Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈరోజు నైట్ అయితే 9 గంటల 45 నిమిషాలకైతే హైదరాబాద్ నుంచి కళ్యాణదుర్గం వెళ్ళే అల్ట్రా డీలక్స్ బస్కి అయితే యాక్సిడెంట్ అయితే అయ్యింది. బ్యాక్ సైడ్ అయితే లారీ పొరపాటున జరిగిందో బస్సు యొక్క పొరపాటు తెలియదు, కానీ క్లారిటీ లేదు. వాళ్ళ వాళ్ళు గొడవ పడుతున్నారు. కానీ కొంచెం డ్యామేజ్ అయితే జరిగింది. ప్రమాదవశాత్తు ఆ సీట్లలో కూర్చున్న పిల్లలు వెంటనే లేయడంతో ప్రమాదం అయితే ఏం జరగలేదు, ఎవరికైతే ఏం కాలేదు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే చాలా బ్యాడ్గా ఉంది. ఎందుకంటే లారీ ఉంది మిస్టేక్ అని డ్రైవర్ అయితే అంటున్నాడు. ఇంకోటి ప్యాసింజర్లది కాబట్టి కొంచెం ఏమన్నా ఇబ్బంది కలిగే అవకాశం ఉందనుకున్నామంతా కూడా. పోయి పిల్లల్ని కానీ బ్యాక్ సైడ్ కానీ వెళ్ళి చూస్తే ఎవరికైతే ఏమీ కాలేదు. దేవుని దయ వల్ల ఎవరికైతే ఏమీ కాలేదు. మరి సిచ్యువేషన్ అయితే అండర్ కంట్రోల్ అయితే ఉంది. ఈ హైవేలో వచ్చే ప్రాబ్లమే ఇది. బస్సు వాళ్ళు కూడా కొంచెం మిస్ అయ్యిండొచ్చు. లారీ ఉందే మిస్టేక్ అని చెప్పనీకి లేదు, బస్సు ఉందే మిస్టేక్ అని చెప్పడానికి అయితే లేదు. కానీ ప్రమాదవశాత్తు అయితే జరిగింది ఇదైతే. అంటే మన బెటర్ ఏమంటే ఎవరికి ఏం కాలేదు. చూడండి, ఆడ క్లాష్ అయినా చూడండి, బ్యాక్ సైడ్ అయింది, అది ఎడ్జికి అయింది, కింద కొంచెం డ్యామేజ్ అయ్యి అద్దాలు పగలడం లాంటివి అయితే జరిగాయి. మరి ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది, అంటే బస్సు నెట్టు కదల్చడానికి లేకుండా అయిపోయింది. ఏమంటే ఇంకా కొంచెం అంటే లిటిల్ బిట్ కొంచెం ఎక్కువ అయింటే ఖచ్చితంగా ప్రాణాలు అయితే పోయేది ఖచ్చితంగా. కాబట్టి ఏమవుతుందో చూద్దాము. ఇంకా నేను కూడా బస్సులోనే ఉన్నాను. జస్ట్ ఫ్రంట్లో ఉన్న వాడు సరిపోయింది, బ్యాక్ సైడ్ ఉండింటే కొంచెం జరగాలని జరిగింటే కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుండే. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఎవరికి ఏమైతే కాలేదు, ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే ప్రయాణికులకైతే ఏమైతే కాలేదు. పోలీసులు వచ్చి కొంచెం అప్కమింగ్ ప్రాసెస్ ఏమో చూస్తారేమో. మిగతా విషయాలను మార్నింగ్ చెప్తాను. Good night.